నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో భారీ చోరీ ఆదివారం వెలుగులోకి వచ్చింది. బాధితులు పోలీసుల సమాచారం మేరకు మండలంలోని నర్సాపురం గ్రామంలో సుధాకర్ కుటుంబం కాపురం ఉంటుంది. శనివారం అర్ధరాత్రి దాటాక సుధాకర్ ఇంట్లోకి గుర్తు తెలియని ఆగాంతకులు జొరబడి చోరీకి పాల్పడ్డారు. విలువైన బంగారు నగలు, వెండి సామాన్లతో పాటు పెద్ద మొత్తంలో నగదు కూడా పోయినట్లు సుధాకర్ కుటుంబ సభ్యులు గుర్తించారు. ఈ విషయాన్ని ఇందుకూరుపేట పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. భారీ చోరీ జరిగినట్లు గుర్తించిన పోలీసులు చోరీ జరిగిన తీరు, ఇతర ఆధారాలు సేకరించేందుకు నెల్లూరు నుంచి క్లూస్ టీం, డాగ్ స్క్వాడ్ సంఘటనా స్థలానికి వచ్చారు. ఫింగర్ ప్రింట్స్ సేకరించారు. హెడ్ కానిస్టేబుల్ శ్రీను సమక్షంలో అన్ని పరిశీలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.